నమస్తే, డి ట్వంటీ ఫోర్ న్యూస్ కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం ఇర్రిపాక గ్రామంలో పల్లె పండుగ వారోత్సవాలలో భాగంగా ఆర్ఎన్బి రోడ్డు వద్ద ఉన్న ఎస్సీ కాలనీ నుంచి శివాలయం వరకు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం నిధులు యాభై లక్షలతో నిర్మించిన సీసీ రోడ్డు ఇతర పనులను శనివారం జిల్లా కలెక్టర్ షణ్మోహన్, జగ్గంపేట నియోజకవర్గం ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రజా పరిషత్ మాజీ చైర్మన్ జ్యోతుల నవీన్ కుమార్ ఇతర ప్రజాప్రతినిధులతో కలిసి శిలాఫలకాన్ని ఆవిష్కరించి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం ఇర్రిపాక గ్రామంలో ఉపాధి హామీ పథకం నిధులతో కంబాల సూర్యనారాయణ నిర్మించుకున్న మినీ గోకులం షెడ్డును జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ లబ్ధిదారులతో మాట్లాడి రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తున్న సదుపాయాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. కార్యక్రమంలో కిర్లంపూడి ఎంపీపీ తోట రవి, జెడ్పీటీసీ తోట గాంధీ, SVS Appalaraju, Aryavysya corporation director Kothakonda Babu, market committee chairman Adapa Bharat Babu, Marisetti Bhadram, Pothula Mohan Rao, Chadaram Chantibabu, Mangarauthu Ramakrishna, Yeleru Pushkara Suryampalem project committee చైర్మన్లు అడబాల భాస్కర్రావు, బస్వ వీరరాజు, ఉంగరాల రాము, కందుల చిట్టిబాబు, వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, జగ్గంపేట తహసీల్దార్ JVR Ramesh, MPDO Chandrasekhar, Panchayati Raj EEG Mallikarjuna, D E Umashankar, J E Narayanamurthy, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఎండిఓ ఎండిఓ గారు, ఎండిఓ గారు, ఎంఆర్ఓ.
మళ్ళీ అక్కడికి వెళ్ళి సోమనాథేశ్వరుడు లింగం దగ్గర పూజ చేయించి అభిషేకం చేయించి అప్పుడు పట్టుకుని వచ్చాను. మొత్తం పన్నెండు.
నవీన్ గారు రామేశ్వరం వెళ్ళారు సార్.
ఒకటి వెళ్ళినోడి గురించి చెప్తే ఒకటే, పదకొండు వెళ్ళాడు.
రామేశ్వరం చిన్నదే సార్.
ఒకటే కదా.
అది ఇలా డైవర్ట్ అయిపోయింది సార్.
ఆ స్ట్రక్చర్ పడిపోయిందండి, పడిపోయి ఎలా డైవర్ట్ అయిపోయింది. చాలాసేపు ఆపగలిగాం.